వారు ఇంకా చైతన్యవంతులు కావాలి వారు అని వారికి కొన్ని టార్గెట్స్ ఇస్తూ 10 కోట్ల 38 లక్షలను శాంక్షన్ చేస్తూ మరియు మహిళా శక్తి అనే ఒక పథకాన్ని ముందుకు తీసుకురావడం చాలా ఆనందదాయకం. ఎందుకంటే మహిళల్ని ఏ ప్రభుత్వాలైనా కాపాడుకోవాలి, మహిళల్ని ఎప్పుడు కూడా ముందంజలో ఉంచాలనే ఏ ప్రభుత్వాలు కూడా తాపత్రయపడుతూ అందులో అన్ని ప్రభుత్వాలు కూడా సక్సెస్ సాధించినాయి. అదేవిధంగా కూడా ఇప్పుడు కూడా ఇంత మంచి ఆలోచన చేసి ఈ పథకం తీసుకొచ్చిన ప్రభుత్వానికి కూడా నేను మహిళా పక్షపాతిగా మరి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ కార్యక్రమానికి మరి ఇంతసేపు మహిళల గురించి మాట్లాడిన మా మున్సిపల్ కమిషనర్ గారు శ్రీనివాస్ గారికి, ఎందుకంటే మహిళే ఆదర్శం, మహిళ అనుకుంటే ఏదైనా సాధించగలుగుద్ది, ఒక్క చేతి కాదు అన్ని చేతులు కలిస్తేనే ఆది పరాశక్తి అని మహిళ చాటి చెప్పింది. కాబట్టి దాని ద్వారానే సమాఖ్య సంఘాలకి టార్గెట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరియు మా కమిషనర్ గారికి, టీఎంసీ శ్వేత, టిఎల్ఎఫ్ అధ్యక్షురాలకు మరియు ఎస్ఎల్ఎఫ్ అధ్యక్షురాలకు మరియు ఆర్పీలకు మరి అందరికి కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నా పీరియడ్లో కూడా మంచి సక్సెస్ సాధించినాం, చాలా డబ్బును కూడా తీసుకొచ్చుకొని చాలా కూడా ఏర్పాటు చేసుకున్నాం. కాబట్టి ఇప్పుడు కూడా ఇచ్చిన టార్గెట్ని సక్సెస్ చెయ్యండి, ఎందుకంటే మీ మీద నాకు బాగా నమ్మకం ఉంటుంది. ఎందుకంటే అందరు కష్టపడి పనిచేసేటోళ్ళు ఇక్కడ బాగా వారికి ఇచ్చిన ఏదైతే ఏ సంఘాలకు ఇచ్చిన టార్గెట్ వాళ్ళు పూర్తి చేసుకుంటే ఇంతకుముందు స్ట్రీట్ వెండర్స్ కానివ్వండి, అనేక రకాలుగా మహిళలు ఉపయోగపడటానికి వారికి ఇచ్చిన పథకాల ద్వారా ముందుకెళ్ళిర్రు. అదేవిధంగా కూడా ఇప్పుడు చాలా పథకాలు ఉన్నాయి ఇప్పుడు దీంట్లో. ఎందుకంటే సార్ చెప్పినప్పుడు ఇండివిజువల్గా కొన్ని పథకాలు ఉన్నాయి, మరి గ్రూప్ వైజ్గా కొన్ని పథకాలు ఇచ్చిర్రు. ఇండివిజువల్గా తీసుకున్న వాళ్ళు తీసుకొని చేసుకుంటే బాగుంటాయి. ఎందుకంటే ఇప్పుడు రోలింగ్ అనేది ఇంతకుముందు కట్టెలు పెట్టి చేసేది, కానీ ఇప్పుడు మిషన్లు వచ్చినాయి. మిషన్ ద్వారా ఒక్క శారీకి 50 రూపాయలు తీసుకుంటుర్రు. మిషన్ ద్వారా ఒక మిషన్ తీసుకొని మహిళలు దాన్ని కూడా ముందుకు తీసుకెళ్ళొచ్చు. అదేవిధంగా మరి ఇప్పుడు సార్ చెప్పినట్టు కూరగాయల మార్కెట్లో కూడా మనం కూరగాయల వెజిటేబుల్స్ ఏవైతే మిగిలితే వాటిని కూడా మనం నిల్వ ఉంచి కోల్డ్ స్టోరేజ్గా కూడా నిర్మాణం చేసి వారికి అందిస్తాను కూడా ఈ పథకం కూడా ఇది కూడా బాగుంది. ఇది కూడా పెట్టడానికి మహిళలు ముందుకు రావాలి. మీరు చెప్పాలి సంఘాలకు ఇవి ఇవి ఉన్నాయని చెప్పాలి. అదేవిధంగా కూడా టెంట్ హౌజులు కానీ, మరి అదేవిధంగా ఈవెంట్స్ కూడా మహిళలకు తెలుసు. ఎందుకంటే ఒక మ్యారేజ్ జరగడానికి ఏమేమి అవసరము, ఏమేమి అందించగలుగుతానే మనకన్నా ఎక్కువ ఎవరికి బాగా తెలియదు, మనకు బాగా తెలుసు. కాబట్టి మహిళలు దీన్ని కూడా తీసుకోవడానికి ముందు రావాలి. ఎందుకంటే పెద్ద ప్రాజెక్ట్ కదా, ఇది చేస్తామో చెయ్యలేమో అని ఆలోచన చేస్తారు. కానీ ఇది చెయ్యొచ్చు మీరందరూ అనుకుంటే, ఒక సంఘం అనుకుంటే మాత్రం చేయగలుగుతారు. కాబట్టి ఇది కానివ్వండి, దీంట్లో పొందపరిచిన ఇవన్నీ కూడా మీరు ప్రతి ఒక్కటి కూడా దీంట్లో ఇన్వాల్వ్మెంట్ అయ్యి ఇవన్నీ కూడా మనం కంప్లీట్ చేసి సూర్యాపేట పట్టణ మున్సిపాలిటీకి మంచి పేరు తీసుకురావాలని మీ అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.